నీ సరిపోదు కానీ భలే ఉందరా ముక్కు పుడక అన్నయ్య అయితే కొనిపెట్టేవాడివి తమ్ముడు కదా నేనే నీకేదానిపెట్టాలి మనం వేరే ఊరి నుంచి వచ్చామని తెలియదు పాపం ఈసారి మనం హైదరాబాద్ వచ్చేసరికి గడ్డాలు పెంచుకుని దేవత ఎక్కడ పోద్దే ఏదో రోజు దొరకపోదు అప్పుడు చెప్తాను దాని సంగతి మీనా మీనా ఆ మ్యారేజ్ బ్యూరో వాళ్ళు పంపించిన ఫోటోలు అమ్మా ఇవి ఇందులో మంచి మంచి బ్యాంక్ సంబంధాలు ఉన్నాయి ఈ ఫోటోలు ఏమైనా బ్రీఫ్ గా వాళ్ళ బయోడేటా కూడా రాస్తుంది చూడండి అవునవును చాలా మంది అర్బన్ బ్యాంక్ డైరెక్టర్స్ కూడా ఉన్నారు కాకపోతే వాంటెడ్ పర్సన్స్ లా ఉన్నారు జాగ్రత్త ఎరా తమ్ముడనయ్యా నువ్వేనా హెల్ప్ చేసి పెట్టరా అమ్మో వీడు వాంటెడ్ పర్సన్ చార్మినార్ బ్యాంక్ ప్రూడెన్షియల్ బ్యాంక్ ఆహా బాబు బ్యాంక్ మీనా ఈ అదిరిపోయాడే కాకపోతే సిటిఐ బ్యాంక్ కొట్టాడా స్థలమే ఏంటే అలా ఏంటి ఇష్టం లేదా కొంపు తీసి నాకు తెలియకుండా ఏమైనా ట్రాక్ రన్ చేసావా వెడ్డింగ్ కార్డులు కూడా పంచిపెట్టేసా మన ఉదయ్ గాడు నీకొకదానికి పంపాడు ఏంటి పర్సనల్ లెటర్ కూడా పర్వాలేదు ఐ ఐ లవ్ లవ్ మీనాక్షి ఆ రోజు ఫైనల్ ఎగ్జామ్ అయిపోయాక నీతో చెప్పాలనుకున్న మాట ఇదే శుభలేఖతో పాటు ఏంటి ప్రేమలేఖ అనుకుంటున్నావా కన్నవాళ్ళ దగ్గర ధైర్యం చేయలేకపోయినా మనసు పడ్డ నీ దగ్గర కూడా ధైర్యం చేయలేకపోతే నేను కోల్పోయేది జీవితంలో మళ్ళీ ఎప్పుడూ సంపాదించుకోలేను అందుకే చెప్తున్నాను నాకు నిన్ను పెళ్లి చేసుకోవాలన్నది నువ్వంటే నాకు ఎంత ఇష్టమో ఇంతకంటే నేను చెప్పలేను నేనంటే నీకు కూడా ఇంతే ఇష్టం ఉంటే వెంటనే బయలుదేరొచ్చి లేదా నన్ను రమ్మన్నా వచ్చేస్తాను ముందే ఎక్కడికైనా పారిపోయి పెళ్లి చేసుకుందాం ఈ పెద్దలు మనల్ని అర్థం చేసుకోలేరు అంతెందుకు నీతో ఒక ఫ్రెండ్లో మూవ్ అయ్యే నీ తమ్ముడు మాత్రం ఒప్పుకుంటాడా తన దూకుడు అందరికీ తెలిసిందేగా అందుకే ఇలా చేయాలనుకోవడం తప్పనిపించినా వేరే దారిలేదు నువ్వు బయలుదేరాలనుకుంటే ఈ ఉత్తరంతో పాటు రిజర్వ్ రైన్ టికెట్స్ కూడా ఉన్నాయి ఏ విషయము ఈ కింది నెంబర్లో వెంటనే తెలియచేయి నీకోసం ఎదురు చూస్తూ ఓదే ఎంత జరికిచ్చారు మరి ఏం చేయమంటావ్ లేచిపోనా నరికేస్తా చేస్తా మరేం చేయమంటావ్ నువ్వే చెప్పు నువ్వే చెప్పు సరే చెప్తున్నాను అంటే నాకు కూడా ఇష్టమే ఎవరో ముక్కు మొహం తెలియని ఈ సో కాల్డ్ వైట్ కాలర్ ఆఫీసర్స్ కంటే నాలుగేళ్లుగా తెలిసిన క్లాస్మేట్ బెటర్ కదా పైగా నాకు తెలిసి అతని నాలుగేళ్లుగా నాతోనే కాదు ఏ అమ్మాయితోనూ మిస్ బిహేవ్ చేయలేదు అంతకు మించిన క్వాలిటీ అంటే ఈ ప్రేమ దోమ అంటూ కబుర్లు చెప్పడం కాకుండా ఏకంగా పెళ్ళి చేసుకుంటానంటూ అన్నిటికంటే నాకు కూడా అంటే చాలా ఇష్టం ఇంకా వెళ్ళలేదు కానీ ఎంత దాకైనా వెళ్ళాలనిపిస్తుంది సరే చూసుకునేది అసలే నీకు దూకుడు ఎక్కువ అన్ని దేవుడు మధురై పూర్ణత ఏర్పాట్లన్నీ చేసేవా చేసేనా రావుకాల వచ్చేలాగా అమ్మవారి దర్శనానికి పోవాలా త్వరగా శిఖరం శిఖరం అయ్యారు చెబుతున్నారు మా అబ్బాయి ఉదయ్ పెళ్లి పట్ట అమ్మవారి పాదాల దగ్గర పెట్టివండి అయ్యా ఇది మన అబ్బాయి పెళ్లి సందర్భంగా అమ్మవారికి సమర్పిద్దాం అనుకున్న బట్టలు నగలు ఇది అమ్మ ఒక పోటు పెద్ద అలంకార పండుగ అయ్యా ఇలా అమ్మవారికి నగలు పొలము వస్త్రాలు మీరు ప్రతి విశేషానికి ఏదో ఒకటి సమర్పించుకుంటూనే ఉన్నారు అయ్యో ఇందులో మాదేముందయ్యవారు అమ్మ మాకిచ్చింది దాని అమ్మకే తిరిగిస్తున్నావంతే ఒకప్పుడు ఈ ఆలయాన్ని కట్టించిన దాతల్లో తెలుగు వారైన తిరుమల నాయకుల మీద ఉన్న అనుగ్రహమే అమ్మ మీ బోటి వారి మీద చోపుబట్టే గోవిందరాజుల నాయుడు లాంటితో పింటి సంబంధం తమకు దొరికిందయ్యా అది అమ్మవారికి అర్థం చేసిన కుంకుమ కదా అవునమ్మా ఆది దంపతులు ఎలా ఉంటారో తెలియని వారికి ఇలా ఉంటారు అని చెప్పటానికే మీ ఇద్దరు వస్తున్నారు ఆడాడా డడాడా వాంగ వాంగ వాగ వాగ వా నమస్కారం ఏంటి పెళ్లి పనులు ఎట్టా జరుగుతున్నాయో చూడడానికి వచ్చారా కళ్యాణం వాయిదా వేయమని అడుగుదామని వచ్చినాను అదేంటి అన్నయ్య గారు అమ్మాయికి ఇది అట్టెం అభే అది కాదమ్మా ఆ కొత్తగా వచ్చిన కమిషనర్ ఆడు అమ్మా ఆ నా మీద ఎంక్రోచ్మెంట్ కేసు పెట్టినాడు పెళ్లి రోజునే అరెస్ట్ చేసి పరువు తియ్యాలని చూస్తున్నాడు ఆడాం నేను దాలి మాట్లాడేదా వాడు ఎవర మాట వినే టైప్ గాడంటనే అందుకే ఢిల్లీ లెవెల్లో ట్రై చేస్తుండా ఇది కుల్ల పెళ్ళీలో ఏదో జరుగుతే నామ పరివేం గాను ఈ గొడవ అయ్యాక పెట్టుకుంటే మంచిదేమోనని అన్నయ్య గారు మీరు కొంచెం నెమ్మదిగా ఉండండి బాలా నువ్వు ఆ కమిషనర్కి ఫోన్ చేసి అయ్యా అన్న ఫోన్ పటరా సరే అయ్యా పెళ్లికి ఆంధ్ర సీఎం తమిళనాడు సీఎం అంతా వస్తా ఉండారు అందుకనే సెక్యూరిటీ విషయం మాట్లాడదాగా భోజనాలు అక్కడదా రిసెప్షన్ బంతికెట్టలేదన్న కెట్టలేదన్న వెయ్యి మంది దాకా తింటారు అనుకోండి అవును మంది అంట కదా నాయలంటా మగ బిడ్డకే మే ఇట్టా ఉండము మీకు రెండు ఆడకూతురు అంటేనే నిజాయితీగా ఉంటారంట కట్నం ఎట్టేస్తా ఉండరు

ఆయన గురించి మాట్లాడడానికి మీరు నేను పిలిస్తే భోజనం కూడా చేయకుండా వెళ్ళిపోతాను అంత కోపం కమిషనర్ గారు అరెస్ట్ చేస్తారు కానీ ముందు భోజనం చేయండి సాపడ ముందు ఎందుకు కూడా అదే ఏం లేదు ఇదే అరెస్టు పెళ్ళి దాకా ఆప్తే బాగుంటుందేమో పెరియ మనిషి సార్ తమిళనాడులో పెరియ మనిషి అనర్లా కానీ పెద్ద మనిషిగా చేతి వచ్చే సొత్తు వాటి వెనకున్న అక్రమాలు సాక్షాధారతో నా దగ్గర ఉన్నాయి త్వరలో ఇంకా చాలా మంది పెద్ద మనుషులు బయటపడిపోతున్నారు ఐరమిన్ రుకా నిమిషం ఇదో ఇంక ఏందండి మీరు అన్నానికి పిలిచి అరెస్ట్ గురించి మాట్లాడుతూ ఉండారు ఇప్పుడుదా అన్నయ్యతో మాట్లాడినా రెండు కూతుళ్లకు పైసా కట్నం లేకుండా పెళ్లి చేస్తాడంట ఒక్కొక్క మనిషి గుణం ఒక్కొక్క తీరునుంటది అక్కడ చేతులు కడుకూతురు కానీ ఇది ఇక్కడే ఉంచండి అంటే నాకు ఇష్టం నాకేది నచ్చదు నీ కండ్లకు నచ్చదు నీ చేతులు నాకు నచ్చుతాయి ఇష్టం ఉండదో వాడిని చేతులు చంపుతాయి అర్థం చేసుకునే పెండ్లాన్ దొరకడం అదృష్టం మరడరు చేసే పెండ్లాన్ దొరకడం నల్ల అదృష్టం ఎంత ముద్దస్తున్నావే నల్ల పిల్ల లేదే ఏం లేదేంటి నువ్వు లవర్ గురించి మొక్కునుంటావు అదేం కాదులేవే